గోదావరి ప్రవహిస్తోంది, వెన్నెల వలె కృష్ణవేణి విహరిస్తోంది. వేదంలా గోదావరి ప్రవహిస్తోంది, వెన్నెల వలె కృష్ణవేణి విహరిస్తోంది. వేదంలా గోదావరి ప్రవహిస్తోంది, చెల్లి ప్రవహిస్తోంది. విశాలాంధ్ర నలుమూలల వైవాహిక వైభోగం, విశాలాంధ్ర నలుమూలల వైవాహిక వైభోగం, జనుల కనుల వెలుగులలో దాసులు వారెడి రాగం, జనుల కనుల వెలుగులలో దాసులు వారెడి రాగం. వెలవేసిన అరటి చెట్లు తీసుకురానా, ఎల మామిడి తోరణాలు కట్టనా, వెలవేసిన అరటి చెట్లు తీసుకురానా. గడప మీద చిగురు జల్లు గరి పొడిచెను శోభ, గడప మీద చిగురు జల్లు గరి పొడిచెను శోభ, ముంగిట ముత్యాలు నవ్వి రంగవల్లి సుప్రభ, ముంగిట ముత్యాలు నవ్వి రంగవల్లి సుప్రభ. ఏరువాక పడవల ఎదవు గిసలాడుని, జోడెద్దుల బండి వలె గుండెలురికి సాగుని, ఏరువాక పడవల ఎదవు గిసలాడుని. జనావళికి సంతతం సంతోష ప్రాప్తి, జనావళికి సంతతం సంతోష ప్రాప్తి, విశాలాంధ్ర నిండా వైవాహిక దీప్తి, విశాలాంధ్ర నిండా వైవాహిక దీప్తి. సూతారా
దక్షిణంగా వైపున్న ఈ ప్రాంతము సంశ ఉష్ణ మండలం, అయినరేఖ మండలం. ఇది భారతదేశాన్ని ఈ రేఖ ఉష్ణ శీతోష్ణ స్థితి పరంగా రెండు భాగాలుగా పిలుస్తుంది. ఈ కర్కట రేఖ నుండి కన్యాకుమారికి వరకున్న ఈ ప్రాంతము ఉష్ణ మండలం. ఈ ప్రాంతంలో సూర్యుడు రెండు సార్లు దక్షిణంగా వస్తాడు, ఉత్తరంగా వస్తాడు, మళ్ళీ దక్షిణంగా వెళ్తాడు. రెండు సార్లు నీడ కొంత ఈ ఈ ప్రదేశంలో, ఈ దక్షిణంగా ఉన్న ప్రదేశంలో కొంతకాలం నీడలు ఉత్తరంగా ఉంటాయి, కొంతకాలం నీడలు దక్షిణంగా ఉంటాయి. దీనికి భిన్నమైనది ఈ ప్రదేశం. ఇది కర్కట రేఖకి దక్ష ఉత్తరం వైపు ఉన్న ప్రాంతం. ఈ ప్రదేశంలో నీడలు ఎప్పుడూ ఉత్తరం వైపుకే ఉంటాయి. ఒక జూన్ నాటికి ఈ నీడలు తక్కువగా ఉంటాయి. డిసెంబర్ ఇరవై ఒకటో తేదీకి నీడలు నిడివి చాలా దూరంగా ఉంటాయి. ఈ విధంగా శీతోష్ణ స్థితి పరంగా ఈ రకమైన ప్రదేశము మనకు కనిపించే మనకు కనిపించే ఈ సూర్యబింబము జూన్ ఇరవై ఒకటో తేదీన ఈ కర్కట రేఖకు సమానంగా ఉదయిస్తుంది. ఈ కర్కట ఈ రే ఈ రేఖ మీదే మధ్యాహ్నానికి వస్తుంది. ఇక్కడ నీడలు కనిపించవు.
వెన్నెల వల కృష్ణవేణి విహరిస్తోంది, వేదంలా గోదావరి ప్రవహిస్తోంది, చెల్లి ప్రవహిస్తోంది. విశాలాంధ్ర నలుమూలల వైవాహిక వైభోగం, విశాలాంధ్ర నలుమూలల వైవాహిక వైభోగం, జనుల కనుల వెలుగులలో దాసులు వారెడి రాగం, జనుల కనుల వెలుగులలో దాసులు వారెడి రాగం. వెలవేసిన అరటి చెట్లు తీసుకురానా, ఎల మామిడి తోరణాలు కట్టనా, వెలవేసిన.